వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగమైన ఉద్యోగుల పెన్షన్ల విభాగ జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన బిఎస్ శ్రీనివాసులను నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధన లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టలకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో, మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై జగన్, జై ఎస్వి మోహన్ అన్న.